మన పాత కొద్దిగా పిల్లకి వస్తే కొద్దిగా ముందుకు వెళ్ళండి పురుగా अ <laughs> పౌష్టికారాలు అందించడంలో ముఖ్యంగా ఎంతో కృషి చేస్తున్నాం తెలుగుదేశం వాటి గుమ్మను నారాయణ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే ఈరోజు కార్యక్రమం మన సురేష్ టీడీపీ నాయకుడు సురేష్ గారు ఈరోజు కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్నారు నడిపిస్తున్నారుహారం అందించడంలో గుమ్మనూరు కృషి చేస్తుంది ఎందుకంటే ముందు నుంచి భక్తి పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏదో కొంతమంది వృధా భక్తితో పెట్టినా కూడా ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నెరవేరుస్తూ దగ్గరుండి చూసుకుంటున్న గుమ్మనూరు నారాయణ ఈ గారికి మీ సహకారము మన అందరి ధ్యేయము మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మన స్త్రీల ఉచిత భోజన కార్యక్రమానికి నా టీడీపీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అదేవిధంగా జనసేన బిజెపి ప్రతి నాయకుడు మనతో పాటుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తయ్యే వారికి ఇక్కడే ఉంటూ గర్పణి స్త్రీలకి దగ్గరుండి అన్నదానాలను కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమానికి ఎప్పుడు నాతో పాటు ఉంటున్న జనసేన సోదరులు కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అన్న ఏ రోజు చెప్పినా నేను ఆ రోజు మన గుత్తిలో నిర్భయ ప్రతి ఒక్కరూ సహకారాలు ఎప్పటికీ ఉంటాయన్నా అని చెప్పి జయరామకి ఆ రోజు మాట ఇచ్చిన మాట తప్పక నాయకులే కాకుండా ఒక సామాన్యమైన కార్యకర్త ఈ రోజు భోజనానికి ముందుకొచ్చి పెడుతున్నది సురేష్ బండగేరి సురేష్ అని ఈ రోజు ఈ నా సోదరుడు సామాన్యమైన కార్యకర్త ఈ కార్యకర్త తమ్ముడు మనం ఎంతో ఖర్చు చేస్తుంటాము ఎన్నో విధాలుగా ఖర్చు పెడుతుంటాము కానీ ఈ రోజు నువ్వు ముందుకొచ్చి నీ పెద్ద నీ సన్న సన్న నీ వయసు చిన్నదైనా పెద్ద కార్యక్రమానికి ఒడిగట్టినందుకు మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున నీకు ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి ఈరోజు ఈ సభా ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా ఎందుకు మా చెప్తున్నానంటే మన గుత్తి మండలంలో గుత్తి హాస్పిటల్ వచ్చే గర్భిణీ పక్క మండలం నుంచి కూడా వస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు మనకి అన్నదానానికి అయితే నేను ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఆ రోజు జయరామన్కి ఏ రోజైతే నేను తెలిపినాను ఆ రోజు అన్న మాతిచ్చిన విధంగా నా మండలంలో ఉన్న నా తోటి ఫ్రెండ్స్ నాయకులు అందరూ నాతో పాటు సహకరిస్తూ ఇరవై రెండవ వారంతో రావడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పి ఈ రోజు ఎందుకు చెప్తున్నారంటే మనం పెడుతున్నది గర్భిణీ స్త్రీకి ఒకటే కాదు గర్భిణీ స్త్రీతో పాటు గర్భిణీ స్త్రీ కడపలో ఉన్న బిడ్డకు కూడా పౌష్టిక ఆహారం అందిస్తున్నామంటే ఆ రెండు ప్రాణాలకి పౌష్టిక ఆహారం అందించి మనము మనం చేసే కార్యక్రమంలో ఆ దేవుడు మనకి ఎప్పుడు సహా సహకారాలు ఉంటామని నేను దీవిస్తూ మన అందరితో పాటు మీతో పాటు ఈ కార్యక్రమాన్ని ఇట్లే మనం ముందుకు దిగ మనం దిగ్విజయంగా ఏర్పాటు చేసుకునే విధంగా మీరు నాకు సహకరించాలని కోరుకుంటూ